హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు కొత్త కార్డులపై కేంద్రం కీలక ప్రకటన. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ సభ్యులు తమ పీఎఫ్ క్లెయిమ్లను త్వరలోనే ఏటీఎంల నుంచి ఉపసంహరించుకోవచ్చని కార్మిక శాఖ ఇటీవలే ప్రకటించగా, ఈ వ్యాలెట్ల నుంచి సైతం ఈ సదుపాయం కల్పించే దిశగా పనిచేస్తున్నట్లు తెలిపింది. కేంద్ర కార్మిక ఉపాధి కల్పనా శాఖ కార్యదర్శి సుమిత్ర దావ్రా దీనిపై స్పందించారు. తమ సొమ్మును ఎంత సులభంగా ఉపసంహరించుకోవచ్చన్న దానిపై సభ్యుల్లో ఆసక్తికరం నెలకొంది. ఆటో సెటిల్మెంట్లో క్లెయిమ్ మొత్తం సభ్యుల బ్యాంక్ ఖాతాల్లోకి వెళ్తుంది. దాంతో బ్యాంక్ ఏటీఎం నుంచి ఉపసంహరించుకోవచ్చు. క్లెయిమ్ మొత్తం వ్యాలెట్లోకి నేరుగా ఎలా పంపాలన్న విషయమై కొన్ని మార్గదర్శకాలను రూపొందించాల్సి ఉంది. దీనిపై బ్యాంకర్లతో చర్చలు మొదలుపెట్టారు. దీని అమలు విషయమై ప్రణాళిక అవసరం అని పర్యాటక సదస్సుకు హాజరైన సందర్భంగా మీడియాకు సుమిత్ర దావ్రా వివరించారు. ఆర్బీఐను సంప్రదించి త్వరలోనే తగిన ప్రణాళికలను సిద్ధం చేస్తామని చెప్పారు. ఈపీఎఫ్ఓ సభ్యులు అతి త్వరలోనే తమ భవిష్య నిధి క్లెయిముల మొత్తాన్ని ఏటీఎం నుంచి ఉపసంహరించుకునే అవకాశం అందుబాటులోకి రానున్నట్లు ఇప్పటికే ఆ శాఖ నుంచి ప్రకటించింది. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ సభ్యుల ఆన్లైన్ క్లెయిముల ఆమోదానికి ఏడు నుండి పది రోజుల సమయం తీసుకుంటుంది. క్లెయిమ్ పరిష్కారం తర్వాత ఆ మొత్తాన్ని సభ్యుల బ్యాంక్ ఖాతాకు బదిలీ చేస్తారు. ప్రతిపాదిత కొత్త విధానంలో సభ్యులకు ప్రత్యేకమైన కార్డులు అందించనున్నారు. వీటి ద్వారా ఏటీఎం నుంచి క్లెయిమ్ మొత్తాన్ని ఉపసంహరించుకోవచ్చని ఇటీవల ఒక సీనియర్ అధికారి తెలిపారు. Thank you for watching this video.